INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా పాలకుర్తి మండలం బసంత్ నగర్లో దాదాపు ఎనిమిది కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి పనులను కాంగ్రెస్ పార్టీ పాలకుర్తి మండల నాయకులు, మార్కెట్ కమిటీ చైర్మన్తో కలిసి శంకుస్థాపన చేసిన రామగుండం ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్. DMST పన్నెండు పనులకు నాలుగు కోట్ల డెబ్బై లక్షల రూపాయలతో వసంత్ నగర్ తెలుగు మీడియం స్కూల్ నుండి మొదలై ఈసాల తక్కలపల్లి వరకు మెయిన్ రోడ్, CRR SC కాలనీలో రోడ్ల నిర్మాణం, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం బసంత్ నగర్ తెలుగు మీడియం స్కూల్ డెవలప్మెంట్ కొరకు బసంత్ నగర్ నుండి ఎయిర్పోర్ట్ వరకు వయా వడ్డెర కాలనీ సీసీ రోడ్డు నిర్మాణం, బసంత్ నగర్ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసి నలుగురు లబ్ధిదారులకు నాలుగు లక్షల నాలుగు వందల ఇరవై నాలుగు రూపాయల విలువైన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేశారు ఎంఎస్ రాజ్ ఠాకూర్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, ఇది పేద ప్రజలకు ఆర్థిక భద్రతను కల్పించేందుకు ముఖ్యమైన అడుగని, ప్రభుత్వ పథకాలు లబ్ధిదారుల వరకు పారదర్శకంగా, వేగంగా చేరేలా చూడడం నా బాధ్యత అని పేర్కొన్నారు. గ్రామానికి చెందిన నలభై తొమ్మిది మంది అర్హులైన కుటుంబాలకు తెల్ల రేషన్ కార్డులు మంజూరు చేశామని, ప్రతి రైతు పండించిన గింజను కటింగ్ లేకుండా కొనుగోలు చేయిస్తానంటూ సన్న వడ్లకు అదనంగా ఐదు వందల రూపాయలు బోనస్ ప్రకటించిన ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, గ్రామ స్థాయి అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, లబ్ధిదారులు, గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
శ్రీరామ్, జై శ్రీరామ్. గట్టి జై శ్రీరామ్ అనండి.
రామచంద్ర భగవాన్ కే జై శ్రీరామ్.
బాగున్నావా? బాగున్నారమ్మా? బాగున్నారా? ఎన్ని ఏళ్ళ కల్లా మీ రేషన్ కార్డు వచ్చేసింది. మీ అన్ని ఉంటే అన్ని వస్తాయి అట్లా. ఆ, బాగున్నావు.
దాంతోపాటు ఇవాళ ఈ మండలాలను పట్టించుకున్న వాడు ఇన్ని రోజులు ఎవ్వరు లేరు. ఆ రోజు మేము కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు లేదా రాజ్ ఠాకూర్ జెడ్పీటీసీగా వదిలేని పెట్టినప్పుడు, నేను చైర్మన్గా ఉన్నప్పుడు చేసిన పట్టింపు తప్ప ఇప్పుడు చేయలే. చాలా మంది ఎదవలు మాట్లాడుతూ ఉంటారు, పనికి రాని వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. చేసిన పని ఒక్కటి లేదు. కానీ ఈ ప్రాంతంలో నివసించే పేద వాళ్ళ రక్తాన్ని పీల్చే విధంగా అవినీతి చేస్తూ ఉంటారు. మా శ్రీను ఇదివరకు చెప్పిండు కోపంతో బూతులు, బూతు కాదు అది మన ఊళ్ళల్లో మామూలు మాట. దాన్ని బూతుగా చూస్తే దానికంటే బూతు ఇంకోటి ఏది ఉండదు అనేది గమనించాలి. ఆవేశం ఆక్రోశాన్ని బయటకు తీసింది. ఈరోజు మీ కుటుంబ సభ్యుడు రాజ్ ఠాకూర్ శాసన
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.